హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వైజాగ్లో వర్షం పడింది మార్నింగ్. ఎంత బాగుందో క్లైమేట్, చాలా కూల్గా. ఇది మా ఇంటి వెనకాల ఏరియా అన్నమాట. బాల్కనీలో నుంచి మీ అందరికీ చూపిద్దామని వీడియో తీశాను. అక్కడ పక్కన ఆవులు అవన్నీ ఉంటాయి, గేదెల వాళ్ళు ఉంటారు, వాళ్ళు పాలు అవి ఇస్తూ ఉంటారు అనమాట అందరికీ. అదే పాలు అమ్ముతారు. బాగుంటుంది ఆ ఫీలింగ్. ఎలా అంటే మనం సిటీలో ఉన్నా సరే మన చుట్టుపక్కల ఏరియా అంతా గ్రీనరీగా ఉండి ఆవులు దూడలు అలా ఉంటే మనకు ఎంత మంచి ఫీల్ వస్తుందంటే ఒక పల్లెటూరు వాతావరణంలో ఉన్నట్టు ఉంటుంది కదా. నాకైతే సిటీస్ కన్నా నేను ఎక్కువ పల్లెటూరు సైడే ప్రిఫర్ చేస్తా. ఇల్లు కూడా ఇక్కడ ఏరియా అంతా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది, ట్రాఫిక్ సౌండ్స్ ఉండవు, ప్రశాంతంగా ఉంది. ఈవినింగ్ అయ్యేసరికి చాలా చల్లగా ఉంటుంది, హాయిగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో కొంచెం లోపలికి తీసుకున్నాం అనమాట మేము ఇల్లు చుట్టూ అంతా చూసుకొని. చాలా బాగుంటుంది ఏరియా, నాకైతే చాలా నచ్చింది. మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్స్ వచ్చారు ఇంటికి, వాళ్ళకు కూడా ఏ బాగుంది ఏరియా అనేసి అని అన్నారు. ఇంకా అదనమాట సంగతి. మా ఏరియాలో వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ కొట్టేయండి, అర్థమవుతుందా? మన ఇల్లు మరి మనం కొట్టుకోవాలి కదా. ఇంకా అలా నేచర్ని చూస్తూ ఉంటే టైం అయిపోతుంది ఆఫీస్కి అని చెప్పి లోపలికి వచ్చేసి వంట చేస్తున్నా. నాకు ములక్కాళ్ళు అంటే అటు ఇష్టం కాదు, ఇష్టం లేదు కాదు అన్నట్టు ఉంటుంది. మా అమ్మమ్మకైతే ములక్కాళ్ళు అంటే చాలా ఇష్టం. అలాగే అవి ఏ మందులో వేయకుండా, ఇప్పుడు ములక్కాళ్ళు ఊరికే ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తున్నాయి కదా. ములక్కాళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి. వాటితో నార్మల్ టొమాటో కర్రీ చేయడం అంటే నాకు అస్సలు నచ్చదు ఆ కర్రీ. సో ములక్కాయ పాలు వండుకుంటే ఎంత బాగుంటుంది. కొంచెం తినేది ఏదైనా సరే నచ్చింది అయితే కొంచెం తృప్తిగా తింటాం కదా, నచ్చంది అయితే ఎంత ఆకలేసినా అస్సలు తినబుద్ధి కాదు. సో మంచిగా హాయిగా నేను ములక్కాళ్ళ పాలు కర్రీ వండుకొని తిన్నాను. అదేం లేదండి, చాలా సింపుల్. పోపేసేసి పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు వేసి అవి వేగి బాగా మగ్గిన తర్వాత ములక్కాళ్ళు వేసి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దాంట్లో వాటర్ పోయాలి. ఒక 200 ml పాలు తీసుకుంటే 100 ml దాకా వాటర్ పోసుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అప్పుడు కాచి చల్లార్చిన పాలని వేసి మంచిగా కూర అంతా మగ్గే వరకు ఉంచుకోవాలి. అంతే, ములక్కాళ్ళ పాలు కూర మొత్తం రెడీ అయిపోతుంది. అది వేడివేడి అన్నం వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. నాకు అదృష్టం లేదు, అన్నం గోరువెచ్చగా అయిపోతుంది, మరీ అంత వేడిగా ఉండదు బాక్స్ తీసుకొని వెళ్ళేసరికి ఆఫీస్లో. పర్వాలేదు, కూర టేస్టీగా ఉంటే అన్నం చల్లగా ఉన్నా హాయిగా వెళ్ళిపోతుంది. అదనమాట ఈ వీడియో. ఇంకా ఉంటా మరి, బాయ్ గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.